ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవుతాను, నాకు డిఫెన్స్ ఉద్యోగం అంటే చాలా ఇష్టం, అది కూడా ఆకాశంలో ఎగురుతూ ఫైటింగ్ చేయటం దగ్గర నుంచి ఇక దేశం కోసం దేశం కోసం పనిచేయడం చాలా ఇష్టం అనుకునే వాళ్ళకి మంచి అవకాశం వచ్చింది. అగ్నివీర్ వాయు అంటున్నారు. ఇంతకుముందు డైరెక్ట్గా తీసుకునే వాళ్ళు ఇప్పుడు అగ్నివీర్ మీకు తెలిసే కదండి, అగ్నివీర్ నుంచి కొంత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తర్వాత రెగ్యులర్గా తీసేసుకుంటారని, అగ్నివీర్ అయిపోయిన తర్వాత బయట కూడా ఇప్పుడు చాలా అవకాశాలు అయితే కల్పిస్తున్నారని, అగ్నివీర్ అయిపోయి బయటకు వచ్చే ముందు బయటకు వచ్చే ముందు ఇన్ని లక్షలని ఇస్తున్నారని, నెల జీతం ముప్పై నుంచి నలభై వేలు తక్కువ లేకుండా ఇంకా సౌకర్యాలు అన్నీ ఉన్నాయని తెలిసిందే కదా. ఇది పాత విషయమే. ఇప్పుడు ఏంటంటే రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ వచ్చిందండి, వచ్చింది జూలై ముప్పై ఒకటే లాస్ట్ డేట్, ఎక్కువ రోజులు లేదు. మరి ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఎవరు అంటారా? ఇంటర్మీడియట్ అండి. ఇంటర్మీడియట్ అన్ని రకాల ఇంటర్మీడియట్ వాళ్ళకి, వొకేషన్ వాళ్ళకి, సెంట్రల్ స్టేటు బోర్డులు ఏమీ తేడా లేదు, అందరికీ ఉంది అవకాశం. ఒక ఇంటర్ అయినా డిప్లొమా వాళ్ళ పరిస్థితి ఏంటంటే డిప్లొమా వాళ్ళకి కూడా ఉంది, డిప్లొమా వాళ్ళు కూడా అప్లై చేసేసుకోవచ్చు. అయితే ఇరవై ఒక్క సంవత్సరాలు లోపు ఉండాలి, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక మీకు తెలుసు ఫిజికల్ ప్రమాణాలు అన్నీ చూస్తారు కదా, ఒడ్డు పొడుగు వగేరా ఇవన్నీ అందరికీ తెలిసినవే, ప్రత్యేకంగా నేను చెప్పక్కర్లేదు. అయితే డీటెయిల్డ్ నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ ఇస్తాను, అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా డౌట్లు ఉంటాయి కొంతమందికి, ఇబ్బంది పడకుండా చెక్ చేసుకోండి, ముందైతే అప్లై చేసుకోండి. ఇక ఎగ్జామ్ ఉంటుందండి, మీకు తెలుసు రెండు లెవెల్లో ఎగ్జామ్ ఉంటుంది, ఫైనల్గా మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఫస్ట్ లెవెల్ స్క్రీనింగ్ ఉంటుంది, జస్ట్ అరవై క్వశ్చన్లు ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఇస్తారు అంతే. అంటే ఈ మీకు తెలుసుగా స్క్రీనింగ్ అండి, ఇంటర్మీడియట్ చదువుకున్నాం కదా, మరి ఆ ఇంటర్ లెవెలే ఇస్తారు. ఆ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథమెటిక్స్ కానీ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ స్క్రీనింగ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి, అంటే మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా తర్వాత ఫైనల్ ఎగ్జామ్ పెడతారు, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ప్రధానమైన సమస్య ఏమొస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఈ డిఎస్సీలు కానీ ఏపీపీఎస్సీలు కానీ అబ్బో పది పోస్టులున్నా లక్ష మంది అప్లై చేస్తారు. ఇలాంటి చోట్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోస్టులు కొన్ని లక్షల పోస్టులు వేల పోస్టులు ఉన్నా కానీ మన తెలుగు వాళ్ళు ఎందుకో ఈ మధ్య వెనకబడిపోతున్నారు. మరి అవగాహన లేక, లేకపోతే భయపడిపోతున్నారా, లేకపోతే దూరం వెళ్ళి ఏం పని చేస్తాం అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. మంచి హోదా ఉన్న పోస్టులు, మంచి మంచి పోస్టులు ఎస్ఎస్సి దగ్గర నుంచి ఆర్ఆర్బి దగ్గర నుంచి అన్నీ అన్నీ కూడా ఈ మధ్య కాంపిటీషన్ బాగా తగ్గిపోయింది అంటున్నారండి. సో మరి వాళ్ళకి కాస్త సమాచారం ఇవ్వాలి, కాస్త ఇన్స్పిరేషన్ ఇవ్వాలి, రెండు సరిపోతాయా, కాస్త మెటీరియల్ కూడా ఉంటే ఇవ్వాలి అంట కదా. సో మా మెటీరియల్ ఇచ్చే వాళ్ళని కూడా మనం కాంటాక్ట్లోకి తీసుకుంటాం ఫ్రీగానండి. ఎవరైనా ఫ్రీగా ఇస్తాను అంటే మాక్ టెస్టులు మెటీరియల్ ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడా మన వాళ్ళకి నేను మన వాళ్ళకి నేను హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారు, రెడీగానే ఉన్నారు, మీదే లేటు. సో మరి నేను అప్లై చేస్తానండి అగ్నివీర్ అనేవాళ్ళు కామెంట్లో పెట్టండి, అప్లై చేశాక కూడా పెట్టండి, అందరికీ అందరికీ కూడా కాల్ వస్తుంది, ఏం భయపడక్కర్లేదు, కొద్దిగైనా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే. సో మన వాళ్ళకు కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు, ఫాలో అవుతూ ఉండండి. Thank you.